తమ సమస్యలు తీరుస్తాడని, ఆదోనిలో అవినీతిని అంతం చేస్తాడని గతంలో ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆయన అనుచరులు చేసిన భూ కబ్జాలు, అవినీతి ఆరోపణలు వీటన్నిటిపై విచారణ జరిపించి వారిని జైలుకి పంపించి తమకు న్యాయం చేస్తాడని, తమ సమస్యలు తీరుస్తాడని ఎంతో ఆశతో ఆదోని ప్రజలు సాయి ప్రసాద్ రెడ్డిని ఓడించి పార్థసారథి గారిని గెలిపిస్తే, మరి ఆయన వ్యవహార శైలి ఎలా ఉందంటే మెత్తవాడిని శిక్షించడం, గట్టివాడిని కాపాడటం లాగా ఆయన వ్యవహార శైలి ఉంది. ఇది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మనం బైపాస్ వ్యవహారంలో చూసుకుంటే పార్థసారథి గారు బాధితులను వదిలేసి సాయిప్రసాద్ రెడ్డి గారికి పరోక్షంగా లభించే విధంగా నిర్ణయం తీసుకున్నారు. కానీ దీన్ని ఇంతటితో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా బైపాస్ బాధితులు న్యాయం చేసే విధంగా ప్రజలతో పాటు మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి కూడా పోరాడుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాము. మరోపక్క ఏదైతే ఏపీ ఎన్జిఓస్ హోమ్ మన ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారి ఇంటి ఎదురుగా ఉందో దాన్ని దేనైతే మరి సాయిప్రసాద్ రెడ్డి గారి బినామీగా చెప్పుకోబడుతున్న పార్థసారథి గారి ఆరోపించబడిన ఎర్రిస్వామి గారు కట్టించారని చెప్పి దాని విలువ 5 కోట్లు ఉంటుందని, దాన్ని వైఎస్ఆర్సీపీ ఆఫీస్గా మార్చారని చెప్పి మరి మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆరోపించడం జరిగింది. మరి దాన్ని అది అక్రమం అయితే మరి ఎందుకు స్వాధీనం చేసుకోవడం లేదని ప్రశ్నిస్తున్నాం. స్వాధీనం చేసుకోకపోగా ఆయన చెప్పేది ఏమంటే ఎర్రిస్వామి గారు వందల కోట్ల అవినీతితో సంపాదించాడని చెప్పి చెప్తున్నారు. మరి 5 కోట్ల రూపాయల బిల్డింగ్ని బాలికల హాస్టల్కి ఇచ్చేస్తే మరి ఆయన వందల కోట్ల ఆస్తి ఆ యొక్క అవినీతిని క్షమిస్తారా పార్థసారథి గారు అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. మరి ఇదెక్కడ న్యాయం? వందల కోట్ల రూపాయలు సంపాదించడానికి మీరు ఆరోపించినట్లు మరి ఎన్ని వేల మందిని ఆయన ఇబ్బంది పెట్టిండొచ్చు మీరు ఆరోపించింది నిజమే అయితే. మరి చివరికి అమరావతి నగర్లో 1.5 సెంటు ప్లాటు పట్టాను కూడా ఆయన కబ్జా చేసిన ఆరోపణలు వచ్చాయి, ఆయన కానీ ఆయన అనుచరులు కానీ. మరి అలాంటి వ్యక్తిని మీరు బినామీని అంటూనే మరోపక్క ఆయన ఈ 5 కోట్ల బిల్డింగ్ ఇచ్చే నీకు పుణ్యం వస్తుందనో ఏదో వస్తుందో ఆశ పెట్టడం చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మీరు ఆరోపించిన బినామీ అయితే ఖచ్చితంగా కేసు పెట్టి ఆయన వందల కోట్ల ఆస్తిని మీరు స్వాధీనం చేసుకోవాలి తప్ప ఆయన తప్పించుకోవడానికి ఆఫర్ ఇవ్వడం చాలా సిగ్గుచేటు. ఇదంతా చూస్తుంటే ఒకటే తెలుస్తుంది, ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆదోనిలో అవినీతి పరులు తప్పించుకోవడానికి ఒక స్కీమ్ పెట్టారని అనిపిస్తుంది. నేను దానికి ఒక పేరు పెడుతున్నాను, PDRS scheme. Parthasarathi గారు పెట్టిన స్కీమ్లో అనిపిస్తుంది PDRS, ప్రజాధనాన్ని దోచుకున్న వారిని రక్షించే స్కీమ్.
ప్రవేశపెట్టిన వారు ఆదోని ఎమ్మెల్యే పార్థసారధి గారు. ఎందుకంటే ఆయన ఎలక్షన్ ముందు వైఎస్ఆర్ నాయకుల్ని తిట్టిన తిట్టి తిట్టకుండా అవినీతి పరులని దొంగలని చెప్పి శిక్షిస్తామని అదని ఇదని చెప్పి తీరా గెలిచిన తర్వాత వారిని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. చిన్న ఎగ్జాంపుల్, ఎర్రస్వామి గారిని బినామీ అని చెప్పి వందల కోట్లు సంపాదించని ఆరోపించి మరొక జస్ట్ ఒక 5 కోట్ల బిల్డింగ్ ఇచ్చేస్తే నేను క్షమించేస్తాను చెప్పడం అంటే మరి ఇదేమన్నా క్విడ్ ప్రోకో, నీకింత నాకింత అని మాట్లాడుకున్నారా? క్షమించడానికి మరి ఆదోని అవినీతి పరుల్ని కాపాడడానికి మరి ఎమ్మెల్యే పార్థసారధి గారు ఏమన్నా ఒక బేరం కుదుర్చుకున్నారని ఒక అనుమానం కలుగుతుంది. మరోపక్క మరి బినామీ ఎర్రస్వామి వందల కోట్లు సంపాదించట్లయితే మరి ఆయన యజమాని సాయిప్రసాద్ రెడ్డి వేల కోట్లు సంపాదించాడా అని ప్రశ్నిస్తున్నాం. మరి ఆయన వందల కోట్లు ఆయన వేల కోట్లు అంటే మరి ఎందుకు మీరు సిబిఐ ఎంక్వైరీ, ఈడీ ఎంక్వైరీ వేయడం లేదు? మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున ప్రశ్నిస్తున్నాం ఆదోని ఎమ్మెల్యే పార్థసారధి గారిని. మరోపక్క మరి కేవలం 5 కోట్ల బిల్డింగ్కు మీరు ఒక హాస్టల్ గర్ల్స్ హాస్టల్ కట్టగలిగితే మరి వీళ్ళ మీదే సిబిఐ ఈడీ కేసు వేసి ఆ వందల కోట్లు వేల కోట్లు స్వాధీనం చేసుకుంటే పదుల కొద్ది హాస్టల్స్, గర్ల్స్ హాస్టల్స్, పదుల కొద్ది స్కూల్స్, కాలేజీలు వేయచ్చు మనం. మరి ఆ దిశలో మరి పార్థసారధి గారు ఎందుకు ఆలోచించడం లేదని ప్రశ్నిస్తున్నాం. కేవలం 5 కోట్లకే సంతృప్తి పడతారా? వీళ్ళ నుంచి వందల కోట్లు స్వాధీనం చేసుకొని ఆదోనిని అద్భుతంగా డెవలప్ చేస్తారా? పార్థసారధి గారి చేతిలో ఉంది. లేకపోతే PDRS scheme, ప్రజల్ని దోచుకున్న వారిని రక్షించే స్కీమ్ ఏమైనా అమలు చేస్తున్నారని చెప్పి ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మరి ఇంకో మరోపక్క మోడీ గారు, ప్రధానమంత్రి మోడీ గారు బినామీలకు వ్యతిరేకంగా చట్టం తీసుకొచ్చారు, కఠినంగా శిక్షిస్తామని చెప్తున్నారు. మరి మరోపక్క అదే బీజేపీకి చెందిన ఎమ్మెల్యే పార్థసారధి గారు బినామీ అని ఆయనచే ఆరోపించబడుతున్న ఎర్రిస్వామి గారు మరి ఆయన్ని శిక్షించకుండా రక్షించేందుకు మీరు ఎందుకు కృషి చేస్తున్నారు? మరి మోడీ గారి శిష్యుడు అని చెప్పిన పార్థసారధి గారు మోడీ గారు ప్రవేశపెట్టిన బినామీ చట్టాన్ని ఆదోనిలో ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయడం లేదని చెప్పి ప్రశ్నిస్తున్నాం. కాబట్టి మీరు నిజాయితీ గల వారైతే ఖచ్చితంగా భయం లేకుండా ఈ యొక్క బినామీ చట్టాన్ని సాయిప్రసాద్ రెడ్డి ఆయన బినామీ అని చెప్పుకునే ఎర్రిస్వామిని మీరు ఆరోపిస్తున్నారు కదా, మీ ఆరోపణ నిజం అనుకుంటే ఖచ్చితంగా ప్రజలకు న్యాయం చేయాలనుకుంటే ఈ యొక్క బినామీ చట్టాన్ని సాయిప్రసాద్ రెడ్డి పైన ఆయన బినామీ ఎర్రిస్వామి మీరు ఆరోపించిందే కేసు నమోదు చేయండి. వాళ్ళ నుంచి మీరు ఏదో ఆరోపిస్తున్నారో వందల కోట్లు వసూలు చేయండి, ప్రజలకు పంచిపెట్టండి, డెవలప్ చేయండి. అప్పుడు మీ నిజాయితీని విశ్వసిస్తాం తప్ప ఏదో చిన్న చిన్న ఆఫర్లు పెట్టడము చాలా శోచనీయమే. ఇది ఇందుకోసం మీకు ఓటు వేయలేదు. మరోపక్క మీరు గెలిచి ఓట్లు మీరు వేసుకొని ఒక సమస్య పరిష్కారానికి లేఖలు సాయిప్రసాద్ రెడ్డికి రాయమని చెప్పడం చాలా సిగ్గుచేటు. ఓట్లు మీరు వేసుకున్నారు, లేఖలు ఆయనకు రాయమంటున్నారు. లేఖలు మీకెందుకు రాయదు చెప్పండి. కాబట్టి ఆదోని ప్రజలకు పిలిపించేది ఇచ్చేది ఎందుకంటే ఇంకా సాయిప్రసాద్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్లో చెప్పేసినారు, ఇంకా ఆ బిల్డింగ్ ఇవ్వను ఏమన్నా కానీ అని చెప్పి. మరి అందుకే లేఖలు మనం ఏం చేద్దామంటే ఆదోని ప్రజలకు పిలిపించేది ఒకటి, మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి ద్వారా దయచేసి మనం లేఖలు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథికి రాద్దాం. లేఖలు ఏం రాద్దామంటే, ఒకటి మాస్టర్ ప్లాన్ అమలు చేయమని రాద్దాం. రెండోది ఆదోనికి ఫ్యాక్టరీలు తీసుకురమ్మని రాద్దాం. బిజినెస్ డెవలప్మెంట్ చేయమని రాద్దాం. నీటి కరువు లేకుండా చేయమని రాద్దాం. బాగా హాస్పిటల్ డెవలప్ చేయమని రాద్దాం. ఎందుకంటే ఇప్పుడు ఆ ఎమ్మెల్యే గారు అందుబాటులో లేని వ్యక్తిగా మారిపోయినారు. కాబట్టి ఆయన ఖచ్చితంగా లెటర్లు మనం సాయిప్రసాద్ రెడ్డి కాదు, మనం గెలిపించిన ఎమ్మెల్యేకి రాద్దాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఆయన నిజాయితీగా పార్థసారథి గారు ఈ యొక్క బినామీ చట్టాన్ని ప్రయోగించి సాయి ప్రసాద్ రెడ్డి ఆయన అనుచరుల పైన మోపి వారి యొక్క సిబిఐ ఈడీ ఎంక్వైరీ వేసి వారు ఏదైతే మీరు ఆరోపించిన వాళ్ళు అవినీతి సొమ్ము కూడబెట్టి ఉంటే మొత్తం స్వాధీనం చేసుకుని ఆధునిక అభివృద్ధికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. లేనిడలా మీరు ఇదే విధంగా వారికి ఆఫర్లు ఇచ్చి 5 కోట్ల బిల్డింగ్ ఇస్తే వందల కోట్లు మాఫీ చేస్తాను ఇలాంటి ఆఫర్లు ఇచ్చుకుంటూ పోతే ఖచ్చితంగా మీరు కూడా సాయిప్రసాద్ రెడ్డి గారితో చేయగలిపి కొత్తగా ఆదోనిలో ఏర్పడిన 60-40 ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి మరియు మాజీ ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి కొత్త 60-40 అని చెప్పి ప్రజలు అనుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి జాగ్రత్తగా పాలించాలని చెప్పి మీ పైన ఉన్న ఈ ఆరోపణలకు నివృత్తి చేసుకొని ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అవినీతి పరులు శిక్షించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. నా పేరు నూర్ అహ్మద్, MHPS రాష్ట్ర కార్యదర్శి.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.